సార్.
నమస్తే.
మంచి పద్యం ఒకటి చెప్పండి సార్.
అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు ఎడతెగక పారు ఏరు ద్విజుడు చొప్పడిన యోరనుండుము చొప్పడకున్నట్టి యోర చొరకుము సుమతి. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు ఎడతెగక పారు ఏరు ద్విజుడు చొప్పడిన యోరనుండుము చొప్పడకున్నట్టి యోర చొరకుము సుమతి. విన్నకోట పద్యన సుమతి శతకంలో ఏమి చక్కని మాటలు చెప్పాడు చూడండి, నాలుగు మాటలతో. ఎటువంటి ఊళ్ళో నువ్వు నివసించాలి అంటే అప్పిచ్చువాడు. ఆ ఊళ్ళో మనకి ఏదైనా ఆపద వచ్చింది, ఓ పది రూపాయలు కావాలంటే బదులు ఇచ్చేవాడో అప్పిచ్చేవాడో కావాలా. అటువంటి ఊళ్ళో మనం ఉండాలా. నీకు ఊపిరిపోతా ఉన్న పది రూపాయలు దొరకని ఊళ్ళో ఉంటే ఏమిటి ఉపయోగం? అప్పిచ్చువాడు వైద్యుడు, డాక్టర్. డాక్టర్ కూడా మనకు అందుబాటులో ఉండే ఊరు ఉండాలి. ఏదైనా ఆపద వచ్చినప్పుడు, అనారోగ్యమైనప్పుడు డాక్టర్ ఉండాలి. ఎందుకంటే అది జీవితంలో ప్రతి ఒక్కడికి అవసరం. ప్రతి ఒక్కడికి అస్వస్థత ఏర్పడుతుంది. అప్పుడు ఎక్కడికో పోయి ఆడనో చూపించుకోవాలంటే అవదు. తాత్కాలికంగా మనకు వైద్యం చేసే వైద్యుడు దగ్గరలో ఉంటే చాలా మా చాలా అవసరం. అప్పుడు ఒకప్పుడు నాగరికత ముదిరినప్పుడు చాలా దూర దూరాలకు పది ఊళ్ళకి ఒక వైద్యుడు కూడా ఉండేవాడు కాదు. ఇవాళంటే ప్రతి ఊళ్ళో డాక్టర్లు, ఆర్ఎంపీ డాక్టర్లు, కొంచెం పెద్ద టౌన్ లేకపోతే ఎంబీబీఎస్ డాక్టర్లు, స్పెషలిస్టులు ఉండారు అందుబాటులో. కానీ ఆనాడు ఇది దగ్గర దగ్గర వందేళ్ల క్రితం చెప్పిన పద్యం. కాబట్టి అప్పిచ్చువాడు వైద్యుడు, అప్పిచ్చేవాడు వైద్యుడు కాదు, అప్పిచ్చువాడు వైద్యుడు వీళ్ళందరూ ఉండే ఊళ్ళో ఎప్పుడు ఎడతెగక పారు ఏరు. ఆ ఊరి బయట ఎప్పుడు ఎండిపోకుండా ప్రవహించే నది ఉండాల. చిన్నపాటి నది అయినా సరే, పెద్ద నది కాకపోయినా ఒక కాలువ. కొన్ని ఊళ్ళ బయట కాలువలు ఎప్పుడు పోతాయి. అందులో ఎంతోమంది బట్టలు ఉతుక్కుంటారు, నీళ్లు తెచ్చుకుంటారు, పశువులు కడుక్కుంటారు, పశువులు నీళ్లు తాగుతాయి. ఎంత సౌకర్యం అంటే ఊరు బయట ఏరుంటే చాలా సౌకర్యం ఉంది. అది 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 నిజంగా కూడా గొప్పే. కాబట్టి అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు ఎడతెగక పారు ఏరు ద్విజుడు. ద్విజుడు అంటే బ్రాహ్మణుడు. ఇవన్నీ ఉండే ఊళ్ళోనే ఉండమంటున్నాడు. ఒకప్పుడు బ్రాహ్మణులు చాలా అవసరం ఉండేది. ఎందుకంటే శూద్రులకి ఎవరికి అక్షరజ్ఞానం లేదు. ఎప్పుడు పున్నమో తెలియదు, ఎప్పుడు అమావాస్య తెలియదు, వానాకాలం ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎండాకాలం ఎప్పుడు వస్తుందో తెలియదు, ఏ కాలం పోతే ఏ కాలం వస్తుందో కూడా తెలియదు. మన వాళ్ళంతా మిగిలిన కులాలు అంత అనాగరికులుగా ఉన్నారు, పరిజ్ఞానహీనులుగా ఉన్నారు. వాళ్ళకి తెలియదు లోకం గురించి. ఏదో కష్టపడటం, భూమిని పండియడం, పది మందికి ఆహారం పెట్టడం, అదే అది తెలుసు, మిగతా ఏం తెలియదు. కాబట్టి ఒక బ్రాహ్మణుడు ఉంటే అతని దగ్గరికి పోయి ఏ పని ఎప్పుడు చేయాలనో ముహూర్తాలు అడిగేవాళ్ళు. వాళ్ళు కూడా ఎండాకాలం ఏం పని చేయొచ్చు, వానాకాలం ఏం పని చేయొచ్చు, మరి చలికాలంలో సో చేయదగిన పనులు ఏంటివి, వాళ్ళు దాన్ని బట్టి ముహూర్తాలు చెప్పేవాళ్ళు. అయితే వంద సంవత్సరాలు అరవై డెబ్బై ఏళ్ళ క్రితం బ్రాహ్మణులకి మరి ఇప్పటి బ్రాహ్మణులకి చాలా తేడా ఉంది. అప్పుడు బ్రాహ్మణుల్లో బ్రాహ్మణిజం ఉండేది, వాళ్ళకి దండం పెట్టాలి, వాళ్ళు దేవుళ్ళు, లోకానికి మార్గదర్శకులు వాళ్ళు, చుక్కానులు వాళ్ళు. మరి ఓడకే చుక్కాని ఎట్నో గ్రామాలకి బ్రాహ్మణులు చుక్కాను లాంటి వాళ్ళు. ఎప్పుడు ఏ పని చేసినా ఏ ఆపద వచ్చినా పోయి అడిగితే పాపం వాళ్ళు కన్నబిడ్డల్లాగా చూసుకునేవాళ్ళు ప్రజల్ని అప్పుడున్న బ్రాహ్మణులు. నాకు కూడా ఇప్పటికీ దాదాపు డెబ్బై ఏళ్ళ నుంచి ఈ బ్రాహ్మణులతో పరిచయం ఉంది. బ్రాహ్మణుల గురించి నేను చూస్తూ ఉన్నా. నా పదేళ్ల వయసు కాడ నుంచి నేను చూస్తున్నా. నేను ఐదో తరగతి నాలుగో తరగతి చదివేటప్పటి నుంచి చూస్తున్నా. అప్పుడు నాకు అవగాహన లేదు, కానీ ఇప్పుడు తలుచుకుంటే ఎంత తేడా ఉంది. అప్పుడు బ్రాహ్మణులు మన ఇంట్లో ఏదైనా కర్మలు ఏదైనా జరగాలని వస్తే వాళ్ళు పాపం ఆ బ్రాహ్మణిజాన్ని కాపాడుకునేవాళ్ళు. వాళ్ళు డా వాళ్ళు మనం ఇచ్చిన బియ్యం, కూరగాయలు అవి మాత్రం తీసుకొని ఏదన్నా తోస్తే ఒక రూపాయో అర్ధ రూపాయో, అప్పట్లో పది రూపాయలు ఐదు రూపాయలు ఇస్తే చాలని సంతోషపడిపోయేవాళ్ళు, చక్కగా ఆశీర్వదించిపోయేవాళ్ళు. మరి అంత గొప్ప గుణం వాళ్ళు. ఒకటే, మీరు ఎంత ఇస్తే అంతే, పరమాత్ముడు నాకు ఇచ్చింది అదే అన్నట్టుగా ఫీల్ అయ్యేవాళ్ళు. నాకు ఆ పరమాత్ముడే చూసుకుంటాడని అనుకునేవాళ్ళు. నెలలో ఒక కార్యక్రమం, ఆ వారానికి ఒక కార్యక్రమం దొరికితే వాళ్ళు సంతోషపడిపోయేవాళ్ళు. గుళ్ళల్లో కూడా పూజారులుగా ఉండేవాళ్ళు. ప్రతి ఏ భక్తుడు పోయినా, సామాన్య ప్రజలు దండం పెట్టుకుని వద్దామని పోయినా పాపం మంత్రం చదివి వాళ్ళకి హారతి ఇచ్చి పంపించేవాళ్ళు. ఇవాళ ఆ పల్లెంలో డబ్బులు వేస్తే మంత్రం చదువుతారు, శటకోపం పెడతారు, లేకపోతే మన కళ్ళి కూడా చూడరు. అప్పటికి ఇప్పటికీ అంత తేడా ఉంది చూడు. అప్పుడు మనం ఇచ్చింది తీసుకొని పోయేవాళ్ళు బ్రాహ్మణులు, చాలు అనేవాళ్ళు. నాకు బాగా గుర్తుంది అప్పటికి కాలాన ఆనాటి బ్రాహ్మణులు చాలామంది నాకు వాళ్ళ పిల్లలు మాతో చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అప్పుడు మా కార్యక్రమాలకు వస్తే ఇళ్ళల్లో నేను పరిశీలించిన వాళ్ళు నిజంగా దేవుళ్ళని ఒప్పుకోవచ్చు. ఇవాళ బ్రాహ్మణులు వస్తే పీక్కు తినేస్తున్నారు వేలకు వేలు. అప్పుడు బియ్యము, కూరగాయలు ఇలాంటివి ఆశించేవాళ్ళు పాపం. ఇప్పుడు అవన్నీ ఎవడికి కావాలా, మాకు ఇన్ని వేలు అయితే వస్తాం అనేవాళ్ళు. ఒకవేళ మన ఇంట్లో ఏదైనా చెడు జరిగినా బ్రాహ్మణులు పోయి అయ్యా ఇట్ట అయింది అని చెప్తే వాళ్ళు రూపాయి ఖర్చు కాకుండా ఏమి కాదమ్మా, భగవంతుడు మీ అందున్నాడు, గుళ్ళోకి పోయి ఒక కొబ్బరికాయ కొట్టుకొచ్చుకోండి, లేదంటే ఏదో మంత్రజలం ఇచ్చి ఈ నీళ్ళు మీ ఇంటి చుట్టూ చల్లుకోండి, దానికి ఏం కాదు భయపడద్దని ధైర్యం చెప్పి పంపించేవాళ్ళు. మరి ప్రజలకు ఎక్కువ ఖర్చు మీద పడేటట్టుగా చేసేవాళ్ళు కాదు. మరి ఇప్పుడా చచ్చిపోయినారని పోతే కూడా నువ్వు ఏ మంచి ముహూర్తంలో చచ్చిపోయినా సరే మీ మీ వాళ్ళు చచ్చిపోయిన టైం బాగలేదు, ఇల్లు మూయాలి.
అప్పుడు మూసేటప్పుడు వాడిని పిలుచుకురావాలి, ఒక రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు మన శక్తిని మన మన తాహతను బట్టి డబ్బులు అడుగుతారు వాళ్ళు. మళ్ళీ దాన్ని మూడు నెలలు అయినాక తీసేటప్పుడు వానితో మంత్రాలు చదివేయాలి, మూసేటప్పుడు చదివేయాలి, తీసేటప్పుడు చదివేయాలి. ఎంత దోపిడీ అయిపోయిందో చూడు నిజంగా. అందుకే బ్రాహ్మణిజం మీద చాలామందికి భక్తి సన్నగిల్లిపోయింది. ఏదో ఇక సిద్ధాంతం వాళ్ళతో చదివేయాలని చదివించడం, వాళ్ళు వచ్చి మంత్రాలు చదివింది, వాళ్ళ వాళ్ళ భక్తి భావం ప్రజల్లో లేదు. చదివినాడా వాని కట్నం వాడు తీసుకున్నాడు వెళ్ళిపోయినాడు అంతే. కాబట్టి ఆనాటి బ్రాహ్మణిజానికి ఈనాటి బ్రాహ్మణిజానికి ఎంత తేడా ఉందో నాకైతే బాగా అర్థమవుతుంది. ఆనాడు ప్రజల శ్రేయస్సు కోరే బ్రాహ్మణులు, ఈనాడు ప్రజలను పీక్కు తినే గ్రా బ్రాహ్మణులు. అందులో ఏమాత్రం అనుమానం లేదు, అది నగ్న సత్యం. నేను ఎందుకంటే ఆనాడు చూసినా ఈనాడు చూసినా దీన్ని బట్టి నేను చెప్తున్నా. కాబట్టి ప్రజలు కూడా అనవసరంగా మోసపోవద్దండి. మరి భగవంతుడు అందరి యందు ఉంటాడు, అందరికీ మేలు చేస్తాడు. ఏదో వాళ్ళు చెప్పినట్టు చేస్తేనే మేలు కలుగుద్ది అనేది ఉట్టి మాట. నువ్వు సొంతంగా నువ్వు పూజ చేసుకో, పునస్కారం చేసుకో, ఇంట్లో ధ్యానించుకో, చాలు అది. అంతేగాని ప్రతిదానికి మరీ బ్రాహ్మణులు విపరీతంగా ఇప్పుడు అది చేస్తాం ఇది చేస్తాం విగ్రహ ప్రతిష్టలు చేస్తామని ఒక ఇరవై మంది ముప్పై మంది అవ్వడం, ఆ గ్రామానికి ఒక నాలుగైదు లక్షలు ఖర్చు పెట్టేయడం, ఆ గ్రామాల్లో పేదవాళ్ళు కూడా పాపం ఇంటికి పదివేలు ఇరవై వేలు నలభై వేలు చందాలు వేసుకోవడం, దాంట్లో మళ్ళీ ఏదో చేయించి మీ ఊరికి ఇంకేం భయం లేదు, అది లేదు ఇది లేదు. వాళ్ళు చే ఎన్ని చేసిపోయినా ఆ ఊళ్ళో ఎవడు పని చేసేవాడు వాడు పని చేయక తప్పదు, ఎవడు ఇది వాడు చేయక తప్పదు, ఎవడికి వచ్చే జబ్బులు వాళ్ళకి రాక తప్పదు. నీకు జబ్బులకి ఆడు చేసిన పూజలకు సంబంధం లేదు. నీ ఆహార నియమాలు, నీ పట్టుదల, నీ నీ ప్రవర్తన దానికి కారణం అంతే. కాబట్టి ప్రజలు ఇది తెలుసుకొని మరి మనం చెప్పిన మాటల్లో నిజమో అబద్ధమో మీరే ఆలోచించుకోండి. ప్రేక్షకులు ఆలోచించుకొని మీరే దాన్ని బట్టి నడుచుకోండి. నాయన నేను చెప్పిందే రైటు, నేనంత కరెక్ట్గా చెప్పినానని నేను అనట్లేదు. నాకు తోచింది, నా జీవితానుభవం నేను చెప్పిన. ఆనాటి బ్రాహ్మణులకి ఈనాటి బ్రాహ్మణులకి తేడా. కాబట్టి బ్రాహ్మణుడు ఉండే ఊరు అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు ఎడతెగక పారు ఏరున్ ద్విజుడున్ చొప్పడిన యోర నుండుము చొప్పడకున్నట్టి యోర చొరకుము సుమతి అని పెద్ద బద్దెన చెప్పినాడు సుమతి శతకంలో. అది దాన్ని బట్టి మీరు పరిశీలించుకోండి. ఇవాళ అమాయకులు ఎవరు లేరు, తెలుసు తెలివి తక్కువ వాళ్ళు ఎవరు లేరు. మీ పరిజ్ఞానం మీకుంటుంది. రైట్.